దీపిక చిన్నప్పట్నుంచి ఇలాంటి పరిస్థితులు ఎన్నో చూసింది. బిజినెస్ ప్రపంచంలో చీకటి లావాదేవీల గురించి ఆమెకు కూడా ఎంతో కొంత తెలుసు. ఇలాంటి విషయాల్లో పోలీసులు హెల్ప్ చేయరు సరికదా, కంప్లైంట్ ఇచ్చామని తెలిస్తే ధనుంజయ్ ఇంకా రాక్షసంగా ప్రవర్తిస్తాడు. అందుకే పోలీసులకు కాల్ చెయ్యొద్దని రవిని వారించింది దీపిక. అలాగని కామ్గా కూర్చుంటే సమస్య సాల్వ్ అవ్వదు దీపిక. ధనుంజయ్ పవర్ఫుల్, నేను కాదన్ను. కానీ అతనికంటే పవర్ఫుల్ మనిషి ఖచ్చితంగా ఉంటాడు. మనం మనకు తెలిసిన వాళ్ళందరి ద్వారా ట్రై చేద్దాం. ఎవరో ఒకరు మనకి హెల్ప్ చేయకుండా పోరు. ఒక్క నిమిషం నేను మా నాన్నకు కాల్ చేసి అడుగుతాను అని తన ఫోన్తో రూమ్ బయటికెళ్లాడు రవి. అవును, రవి చెప్పింది కరెక్టే కదా దీపిక, ఉండు మేం కూడా ఎవరికైనా కాల్ చేసి కనుక్కుంటాం అని అన్నారు రేఖ, మానస, వందనలు. బయటకు దీపికకు ధైర్యం చెప్పినా కూడా తమ ఫ్యామిలీస్లో ఎవరికీ కూడా ధనంజయ్ని ఎదిరించగలిగే శక్తి లేదన్న విషయం కూడా అక్కడ అందరికీ తెలుసు. కానీ ఎవరో ఒకరు కాపాడకపోతారా అన్న చిన్న ఆశతో తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ చేసి విషయం వివరించి హెల్ప్ అడిగారు. కాని ధనుంజయ్ పేరు విన్న అందరూ మా వల్ల కాదు, మమ్మల్ని ఇందులో ఇరికించొద్దు అని ఫోన్ పెట్టేయడంతో నిరాశపడ్డారు. అంతా గమనిస్తూ అప్పటిదాకా సైలెంట్గా ఉన్న కిషోర్, ధనుంజయ్ నిన్నేమీ చేయలేడు, వన్ అవర్లో సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి, బాధపడకు దీపిక అని భరోసా ఇచ్చాడు కిషోర్. అప్పటి వరకు పరధ్యానంగా ఉన్న దీపిక కిషోర్ వాయిస్ విని, హే నువ్వెందుకొచ్చావ్ అని అరిచింది కోపంగా. దీపిక ప్లీజ్, అందరితో పాటు అతను కూడా నీకు హెల్ప్ చేయడానికే వచ్చాడు, ప్లీజ్ అర్థం చేసుకో అని రిక్వెస్టింగ్గా అంది రేఖ. హెల్ప్? ఎవరికి కావాలి వీడి హెల్ప్? నిన్న చేసిన హెల్ప్ చాలదా? మళ్ళీ ఇవాళ కూడా కొత్తగా చెయ్యాలా? నిన్న రెస్టారెంట్లో వీణ్ణి చూసే కదా కోపంతో బయటికెళ్లాను. అలా వెళ్ళబట్టే ఆ రూపేష్ ఎదురయ్యాడు, వాడితో గొడవ జరిగింది. వీడి మీద చిరాకుతో వాణ్ణి కొట్టాను. అసలు నిన్న వీడు రాకపోయి ఉంటే నేను కామ్గా కూర్చునేదాన్ని, ఈ గొడవే జరిగేది కాదు కదా. పో, వెళ్ళు, నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అని ఆవేశంగా అంది దీపిక. దీపిక మాటలు విని కామ్గా తల వంచుకుని నిలబడ్డ కిషోర్ దగ్గరకొచ్చిన రేఖ, కిషోర్ ప్లీజ్, నిన్నట్నుంచి జరిగిన ఇన్సిడెంట్ వల్ల తను చాలా ప్రెషర్లో ఉంది, అందుకే అలా రియాక్ట్ అవుతుంది. తన సైడ్ నుంచి నేను సారీ చెప్తున్నాను, ప్లీజ్ ఏమీ అనుకోకు అని దీపిక బిహేవియర్కు అపాలజీ చెప్పింది. అప్పటి వరకు దీపిక వంక దీర్ఘంగా చూస్తున్న కిషోర్, రేఖ, నేను తన మాటలను పట్టించుకోలేదు. తను ఏ పరిస్థితుల్లో ఉందో, ఎంత బాధపడుతుందో నాకు అర్థమవుతుంది. నువ్వెళ్ళి తనకు ధైర్యం చెప్పు, పరిస్థితులన్నీ నార్మల్ అవుతాయి, ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పు అని చెప్పి నెమ్మదిగా అక్కడి నుంచి బయటకు వెళ్ళాడు.
కిషోర్ వెళ్లిన తర్వాత రూంలోకొచ్చిన రేఖను చూసి, రేఖ, అసలు వాణ్ణి లోపలికెవరు రానిచ్చారు? నేనింకొక్కసారి వాణ్ణి చూస్తే అక్కడ చంపేస్తాను అని గట్టిగా అరిచింది దీపిక. దీపిక, ప్లీజ్ కామ్ డౌన్. ఇప్పుడు అరిస్తే సమస్య సాల్వ్ అవ్వదు. మాకు తెలిసిన అందరికీ ఫోన్ చేసి ట్రై చేస్తున్నాం, కానీ ఎక్కడా మనకు హెల్ప్ దొరకడం లేదు. మనం ఉన్న సిచ్యువేషన్లో నువ్విలా రియాక్ట్ అవ్వడం మంచిది కాదు అని రేఖ అంటున్న టైంలో తనకు తెలిసిన ఒక క్లాస్మేట్ గుర్తుకొచ్చి దీపిక వెంటనే తన ఫోన్లో నుంచి అతనికి కాల్ చేసింది. హాయ్ రాహుల్, నేను దీపిక అని పలకరించి నిన్నట్నుంచి జరిగిందంతా రాహుల్కి వివరించి తనకు హెల్ప్ చేయమని అతన్ని రిక్వెస్ట్ చేసింది. దీపిక తిట్టడంతో రూంలో నుంచి బయటకొచ్చిన కిషోర్ మెల్లగా నడుస్తూ హాస్టల్ బిల్డింగ్ దాటాడు. కాసేపు ఫ్రెష్ ఎయిర్ పీలుస్తూ రిలాక్స్ అయ్యి తన ఫోన్ నుంచి ఒక నెంబర్కు కాల్ చేశాడు. కాల్ చేసిన వెంటనే లిఫ్ట్ చేసి, Hello Kishore, what is surprise, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైంది నీ గొంతు విని అని ఒక వృద్ధుడి గొంతు వినిపించగానే కిషోర్ ఫేస్లో సంతోషం ఒక సెకండ్ మెరిసి మాయమయ్యింది. Hello Kumar uncle, I'm pretty good. మీతో మాట్లాడాలి, ఓ సాయం కూడా కావాలి అని అడిగాడు కిషోర్ కామ్గా. నీ గడువు కాలం పూర్తయింది కిషోర్. ఇక నుంచి నువ్వు ఎవర్ని ఏది అడగకూడదు. కేవలం ఆజ్ఞాపిస్తే చాలు, పనులైపోతాయి అని దృఢంగా అన్నాడు కుమార్. నాకిప్పట్నుంచి తిరిగి నా ఫ్యామిలీ స్టేటస్ వాడే హక్కుంటుంది కదా అని అడిగిన కిషోర్ మాటలకు చిన్నగా నవ్వుతూ, మీ ఫోన్కి మెసేజ్ వచ్చిన క్షణం నుంచి మీరు తిరిగి మీ పాత హోదాని పొందారు. ఇప్పుడు మీరు ఏం కావాలన్నా చేయడానికి సర్వాధికారాలు దక్కుతాయి. చెప్పండి, నేను మీకేం చేయగలను అని ఎంతో వినయంగా అన్నాడు Kumar. Kubera group of industries, ఆ కంపెనీ ఓనర్ అయిన ధనుంజయ్ వల్ల నాకు తెలిసిన వాళ్లకు చిన్న ఇబ్బంది ఎదురైంది. అతనికి ఒక చిన్న వార్నింగ్ ఇవ్వాలి. అండ్ రావు కన్స్ట్రక్షన్స్ కంపెనీ పని ఏది కూడా ఆగొద్దు అని దీపిక ప్రస్తావన లేకుండా ఆమె తండ్రి కంపెనీ పేరు మాత్రమే చెప్పాడు Kishore. Kubera group of industries, ఇదేమీ అంత పెద్ద కంపెనీ పేరులాగా నాకు అనిపించడం లేదు. నాకు కొద్దిగా టైం ఇవ్వండి, నేను కనుక్కొని మీకు ఫోన్ చేసి చెప్తాను అని కుమార్ చెప్పడంతో కాల్ కట్ చేశాడు కిషోర్. ఇక్కడ దీపిక ఫోన్ చేసిన తన హై స్కూల్ క్లాస్మేట్ రాహుల్ కూడా పరిస్థితి వివరించి అతని తండ్రిని హెల్ప్ కోరాడు. రాహుల్, ధనుంజయ్తో డీల్ చేయడం చాలా కష్టం. ఈ సిటీ మొత్తంలో ధనుంజయ్ భయపడేది ఒక్క వ్యక్తికి మాత్రమే, అతను చక్రవర్తి. సిటీలోనే కాదు, total world wide business dealings ఉన్న పసుపులేటి గ్రూప్స్తో లింక్స్ ఉన్న మనిషి ఈ చక్రవర్తి. తను నాకు చిన్నతనం నుంచి తెలుసు. ఒకసారి నేను కలిసి మాట్లాడతాను అని రాహుల్కు భరోసా ఇచ్చి చక్రవర్తిని కలవడానికి అతని కంపెనీకి వెళ్లాడు రాహుల్ తండ్రి.
సిటీ మధ్యలో విశాలంగా ఉన్న అతిపెద్ద building Chakravarthy company, Chakravarthy industries. లోపల మీటింగ్ హాల్లో తన చైర్లో దర్జాగా కూర్చుని మీటింగ్ అటెండ్ అవుతున్న చక్రవర్తికి ఇంపార్టెంట్ కాల్ రావడంతో ఫోన్ అతనికి అందించాడు అతని సెక్రటరీ. అప్పటి వరకు ఎంతో ధీమాగా మాట్లాడుతున్న చక్రవర్తి ఫోన్లో కాలర్ ఐడి చూసి, హలో, హా అవునా, ఇక్కడున్నారా, ఓకే నేను వెంటనే బయలుదేరుతున్నాను అని ఎంతో వినయంగా ఫోన్ మాట్లాడి మీటింగ్ క్యాన్సిల్ చేసి తన బాడీగార్డ్స్తో హడావిడిగా బయలుదేరాడు. ఒక్క ఫోన్ కాల్తో చక్రవర్తి లాంటి మనిషిని పరిగెత్తించిన ఆ పవర్ఫుల్ పర్సన్ ఎవరా అని మీటింగ్ హాల్లో అందరూ ఆశ్చర్యపోయారు. రాహుల్ తండ్రి కంపెనీలో ఎంటర్ అయ్యే టైంకి బయటకు హడావిడిగా చక్రవర్తి బయటకు వెళ్ళిపోయాడు. అతన్ని కలవడానికి ట్రై చేసి కుదరకపోవడంతో నిరాశగా తిరిగి వెళ్ళిపోయాడు. మరోవైపు తన కంపెనీ ఆఫీసులో కూర్చుని ఫైల్స్ చెక్ చేస్తున్న ధనుంజయ్ తన ఆఫీస్ దగ్గరకు చక్రవర్తి వచ్చారని తెలుసుకుని భయం, గౌరవం ఒకేసారి కలిగి వినయంగా ఆహ్వానించడానికి బయటకొచ్చాడు. చక్రవర్తి సార్, ఎలా ఉన్నారు అంటూ నవ్వుతూ ఎదురొచ్చిన ధనుంజయ్ మొహం మీద కోపంగా ఒక బలమైన పంచ్ ఇచ్చాడు చక్రవర్తి. చక్రవర్తి పంచ్కి ఎగిరి అవతలపడ్డ ధనుంజయ్ తనని ఎందుకు కొడుతున్నాడో అర్థం కాక భయంతో బిగుసుకుపోయాడు. ధనుంజయ్ పైకి లేవగానే వెనక నుంచి గన్ తీసి అతని తలమీద గురిపెట్టాడు చక్రవర్తి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.